హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి కనుమ. అందరికీ ముందుగా కనుమ శుభాకాంక్షలు. భోగి సంక్రాంతి కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు కనుమ. కనుమ రోజు నా sari, this is my sari look. And మా పిల్లలు ఇద్దరు యాషాలు వేస్తారు ఇంకా వీళ్ళు. అండ్ ఇప్పుడు వచ్చామంటే పొద్దునే వచ్చామండి. మరి వంటలు అయితే స్టార్ట్ చేసాం, అన్నీ అయితే చూపించట్లేదు, ఎందుకంటే మాకు టైం లేట్ అయిపోతుంది. ఈ వీడియోస్ చేస్తుంటే ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి అన్నీ అయితే తీయలేదు. బట్ చేసినంత వరకే చూపించేస్తాను. పొద్దు పొద్దున్న టిఫిన్స్ ఏంటా అనుకుంటున్నారా? ఎమ్మి ఎమ్మిగా గారెలు విత్ చికెన్ కర్రీ అనమాట. అది కూడా చూపించేస్తాను. అలాగే ఏమేమి వంటలు అయినాయి అని కూడా చూపిస్తాను. ఇప్పుడు టైం 10:30 అవుతుంది. ఇప్పుడు టిఫిన్స్ చేసే టైం అండ్ వంటలు కూడా స్టార్ట్ చేసాం. అవి కూడా అన్ని చూపించేస్తాను. అందరూ ఎలా రెడీ అయ్యారు కూడా చూపించేస్తాను.
నేను అందుకే చెప్పా, చికెన్ నిన్నే వండేయండి అని.
ఏమైంది? చికెన్ నిన్నే వండేయాలా?
మరి ఎందుకు టైం వేసాకంటే పొద్దున 6ంటికి తినేసేవాళ్ళు కాదు, దిగేవాళ్ళు కాదు.
టైం లేదు. చికెన్ చికెన్ ఏంటి నైటీలోనే ఉంటది మా అక్క. ఇంకా రెడీ అవ్వలేదు, ఎందుకంటే పనులు చేయాలి కదండి. ఆ పనులన్నీ అయ్యేసరికి చాలా టైం పట్టింది. నేనైతే రెడీ అయిపోయా, ముందు రెడీ, ఊరికి ముందు రెడీ అయిపోతాను అనమాట నేను. ఇక కనుమంటే అందరికీ తెలిసిందే కదండి, ఆ రోజు ఫుల్ వంటకాలే కదా, మామూలు వంటలు కాదు. మా ఇంట్లో అయితే full non veg and veg కూడా ఉన్నాయిలేండి. ఎందుకంటే నాన్ వెజ్ తినేవాళ్ళు కాదు, వెజ్ తినేవాళ్ళు కూడా ఉన్నారు ఇంట్లో. అందుకని రెండు చేయాలి కాబట్టి మార్నింగే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా టిఫిన్ సంగతి చూస్తూ ఒక పక్కన ఇవి కూడా చేస్తున్నాం. అసలు ప్రాన్స్ తెచ్చామంటేనే కర్రీస్ అసలు త్వరగా అవ్వవు, ఎందుకంటే ప్రాన్స్ లోపల ఇవన్నీ తీయాలి కదా. అవి తీసినవే చూపిస్తున్నాను అనమాట. ఎప్పుడో మార్నింగ్ తీసుకొస్తే ఇప్పుడు 11 అవుతుంది దగ్గర దగ్గర. అంటే 11కి ఈ పనులు స్టార్ట్ అయినాయి అనమాట. ఆల్రెడీ నేను చెప్పాను కదా అన్ని నాన్ వెజ్ ఎక్కువ అని చెప్పి. సో నాన్ వెజ్లో ఫస్ట్ ఫస్ట్ మేము చేసేదైతే చికెన్ పకోడీ, అంటే చికెన్ 65 చేసేస్తుంది మా సిస్టర్ అయితే. అలాగే గారెల్లోకి చికెన్ కర్రీ చేసిందనమాట. ఇది కర్రీ కూడా మార్నింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఆల్రెడీ ప్రాన్స్కి తీసేసాము. లోపల ఒక బ్లాక్నెస్ ఒకటి ఉంటుందండి, అది తీసేసామన్నమాట. పక్కన అలాగే గారెలు, ఇదేమో బిర్యానీలోకి గ్రేవీ. తర్వాత ఇంకేమున్నాయని చెప్పి చూపిస్తున్నాను. ఇవన్నీ మా సిస్టర్ వాళ్ళు చేశారు. అమ్మ ఒక పక్కన ఫిష్ కడిగేస్తుంది అనమాట, అవి పులుసు పెట్టడానికి రెడీ చేస్తుంది. సో ఇన్ని పనులు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ చికెన్ 65 వేసింది కదా, అది మ్యారినేట్ చేసిన చికెన్ అవన్నీ ఒక్కొక్కటి వేస్తుంది.
నువ్వు రెడీ అవ్వా? చక్క బాగుందా? మామూలుగా లేదా?
కోడి కూర, చిల్లుగారె.
తిను తిను, బాగా తిను. నీకు చిన్ను, నువ్వు తినాలిదా? ఈవెన్గా ఒక పక్కన టిఫిన్స్ వర్క్స్ కంప్లీట్ అవుతున్నాయి. అలాగే మనకి లంచ్కి సంబంధించిన కూడా కర్రీస్ రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఇదిగోండి, నేనైతే గారెలు విత్ చికెన్. ఇప్పుడైతే 12 అవుతుంది. ఇందాక చూపించినప్పుడు 11 అన్నాను కదా. సో 11 నుంచి 12 వరకు నేను చిన్న చిన్న వీడియోలు తీసుకుంటూ అటు ఇటు తిరుగుతూ మా చిన్నగాడికి పెట్టుకుంటూ ఇవన్నీ చేసేసరికి 12కి మేము టిఫిన్ చేస్తున్నామంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు టిఫిన్ చేస్తే ఇంకా భోజనాలు ఎప్పటికీ అనుకుంటున్నారా? మరి ఏం చేస్తామండి, ఈ టైంలో అన్ని పనులు ఉంటాయి. అంతమంది కంటే లేట్ లేటే కదా, ఫుడ్ అవ్వడమే లేట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఫుల్గా తినేద్దామని చెప్పి గారెలు చికెన్ తినేస్తున్నాం అనమాట. ఇంకా మా బావగారు అయితే వెజ్ తింటారు కాబట్టి సో గారెలు విత్ చట్నీ, ఓన్లీ టమాటా చట్నీ.
ఇప్పుడే పనులు అవుతా ఉన్నాయి. మా పిల్లలేమో టీవీ దగ్గర కూర్చుని పోయారు. ఆ దెయ్యం చూడండి, మా తింగర్ బుచ్చి, తింగర్ బుచ్చి. బాగుందిరా. మరి కర్లీ, మళ్ళీ కర్లీ హెయిర్ అయితే ఇలా ఉంటుంది అనమాట. బాగా కర్లీ హెయిర్ అయితే ఇలా ఉంటుంది. కొంచెం కర్లీ హెయిర్ అయితే ఇలా ఉంటుంది. హాఫ్ శారీ వేసుకున్న అప్పలమ్మ. ఏంటి వాయిస్ చేంజ్ అయింది? ఆగవే ఆగవే ఆగ. పాపం పనులు చేసుకుంటున్న మమ్మీ. ఇది కారమేలా.
ఇక కర్రీస్ కూడా ఒక్కొక్కటి కంప్లీట్ అవుతా ఉన్నాయి. ఆల్రెడీ ఫిష్ ఇందాక అమ్మ వాష్ చేస్తుంది కదా, కడుగుతుంది కదా, దాన్ని ఫిష్ పులుసు అయితే పెట్టేసింది ఒక పక్కన. నాకైతే ఫిష్ పులుసు చేయడం రాదు. అలాగే ప్రాన్స్ కర్రీ కూడా చేసేస్తుంది. ఇదైతే మటన్ కర్రీ అండి, ఇందాక చూపించలేదు కదా. సో మటన్ కర్రీ అయితే నేనే ప్రిపేర్ చేసేసాను నేనే. అంటే నేనేం చేయలేదు అనుకుంటారేమో, నేను కూడా కొన్ని, అంటే అన్నీ చేయనండి, ఒకటో రెండో చేస్తానన్నమాట. మిగిలిన అన్ని పాపం అమ్మ అక్కే చేసుకుంటారు. ఎంతమంది ఉన్న వాళ్ళు చేసుకోవాల్సిందే అన్నట్టు నేను మాత్రం కూర్చుంటాను అనమాట. ఇంకా వెజ్ అయిపోయాక వెజ్లో మాత్రం బిర్యానీని వెజ్జే చేస్తున్నాము, వెజ్ బిర్యానీ. ఎందుకంటే తినేవాళ్ళు కూడా ఉన్నారు కదండి. మటన్ బిర్యానీ అనుకున్నాం, బట్ అందరూ తినాలి కాబట్టి ఇంకా వెజ్ బిర్యానీ ప్రిఫర్ చేసామన్నమాట. వాటిల్లోకి కర్రీస్ చూపిస్తున్నాను, mutton curry and prawns curry, ఇక్కడేమో ఫిష్ పులుసు. ఇవన్నీ ప్రిపేర్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఇల్లు చూస్తే మీరు బీభత్సమే అనమాట. ఇలా వంటలు చేసేటప్పుడు ఇల్లు ఎలా ఉంటుందో ఐడియా ఉంటుంది కదా అందరికీ. సో మా పిల్లలు ఏం చేస్తున్నారు కూడా చూపించేస్తాను. వాళ్ళైతే రెడీ అయిపోయారు నీట్గా. అండ్ పిల్లకాయలు ఏం మాట్లాడుకుంటున్నారు? ఈ కార్డ్స్ ఆడడం వచ్చా మీకు? అవునా? చిన్నుగాడు ఏం ఆడుకుంటున్నాడు ఒక్కడే? చిన్ను. మా సిస్టర్ వాళ్ళ పాప కూడా అన్నమాట, దానికి జడేస్తుంది అక్క అయితే. వీళ్ళిద్దరు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా పండగలంటే మామూలు విషయం అండి అసలు. అందులో హాలిడేస్ వస్తే వీళ్ళ ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. అలాగే గోల గోల రచ్చ రచ్చ అనమాట ఇల్లంతా. అసలు వాళ్ళు ఉంటే ఇంకా ఇల్లంతా ఏమంటే ఏవైనా ఒక పట్టాన ఉండవండి, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు, సత్తా ఉండాలి. అసలు నీట్గా అయితే ఉండదు. పిల్లలున్న ఇల్లు అంటే అందరికీ తెలిసిందే కదా, అంత ఇదిగా చేసేస్తారనమాట. ఇప్పుడైతే
అక్క, టుడే స్పెషల్స్ ఏంటి?
ఈ రోజు చాలా స్పెషల్స్ ఉన్నాయి, రండి చూపిస్తా. ఫిష్ కర్రీ, చేపల పులుసు, చికెన్ కూర, ఎమ్మి ఎమ్మి బిర్యానీ, కట్ట, చికెన్ 65, పన్నీర్ కూర, ప్రాన్స్ ఫ్రై, మటన్ కర్రీ, మటన్ కూర, మరి రైతా. మరి ఇన్నుండగా రైస్ లేదా అని అడుగుతారు కదా, రైస్ కూడా ఉంది. అన్నిట్లోకి పళ్ళెం మెయిన్. ఇవన్నీ మేమే చేసాం.
హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
పండమిటి చూడు ఒకసారి. నాగు, మమ్మీ, చెల్లి, కిషోర్ గారు అండి.
ఉండు, వాడు అడ్డం వచ్చాడు. ఏంట్రా నువ్వు రౌండ్ చేస్తున్నావు?
అంశు, బాలు, డాడీ. నేను కూడా.
ఇక ఇప్పుడైతే లంచ్ టైం అనమాట.
హాయ్.
అందరం కూర్చొని తినడానికి రెడీ అయిపోయాము. సో అన్ని పెట్టుకొని తింటున్నాం. మా బుజ్జిగాడు చూసారా అటు ఇటు తిరుగుతా ఉన్నాడు. వాడైతే అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనం గారెలు పెట్టాం కదా, అసలు మామూలుగానే మా వాడు ఫుడీ కాదు అసలు.
తీస్తున్నా చిన్నను కూడా. చిన్ను హాయ్ చెప్పు. Very good.
సో అందరం కూర్చొని తింటుంటే వాడు మాత్రం అటు ఇటు తిరుగుతున్నాడు చూసారా. ఆల్రెడీ చెప్పాను కదా మా బుజ్జిగాడు అసలు తినడానికి పుట్టలేదు అని చెప్పి అలా తయారయ్యాడండి. అసలు అందరం కూర్చొని తింటున్నా సరే రమ్మన్నా రాడు. ఇంకా అందరం కూర్చొని తింటున్నాం. ముందు మాది కంప్లీట్ అయిపోయాక వాడికి కూడా ఫుడ్ పెట్టేశాను. పెట్టేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకున్నాం. ఒక 1.5 అవర్ అలా పడుకొని లేచాక మళ్ళీ రెడీ అయిపోయాం. ఫ్రెష్గా రెడీ అవుతున్నాం. ఎందుకంటే అనుకుంటున్నారా, ఇప్పుడైతే మూవీ పెట్టుకున్నామండి. అది కూడా హనుమాన్ మూవీకి టికెట్స్ బుక్ చేసుకున్నాం. అందులో పండగ హడావిడంటే ఇదే కదా, మామూలుగా తినడం తిరగడం అన్నట్టు ఇదైతే పెట్టుకున్నాం. ఇదిగోండి నా డ్రెస్ చూడండి.
ఇప్పుడైతే కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్ చెప్పండి. డ్రెస్ చూడడానికే కదండి, వేస్తే కూడా చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్ లుక్ అని చెప్పి తీసుకున్నాను. సో మేమందరం అయితే రెడీ అయిపోతున్నాం ఫుల్గా, వెళ్ళాలి కదా బయటకు వెళ్ళాలి కదా అని చెప్పి. అప్పటికి చాలా లేట్ అయిపోతుందని చెప్పి ఫాస్ట్గా రెడీ అవుతున్నాం. రెడీ అయిపోయిన వాళ్ళు అయితే ఆల్రెడీ అక్కడ కూర్చున్నారు. ఇక్కడ ఒక పాప కనబడుతుంది కదా, అది మా సిస్టర్ వాళ్ళ పాప వాళ్ళ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి చాలా బెస్టీ. సో మా మధ్య మధ్యలో ఈరోజు కొన్ని రీల్స్ కూడా చేసేసుకొని ఇప్పుడైతే మనం మూవీకి స్టార్ట్ అయిపోయాం అందరం కలిసి.
ఇంకా ఫైనల్లీ కనుమ కంప్లీట్ అయిపోవచ్చింది.
అంటే ఇవాళ దొరకపోయిన వాళ్ళు రేపు చూసే వాళ్ళు ఉంటారుగా.
మేమైతే
రేపుడు కూడా లేవా?
ఆహా.
ఈ రోజుతో పండగ హడావిడి కంప్లీటెడ్. భోగి అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది, కనుమ అయిపోయింది. రేపటి నుంచి మళ్ళీ అన్ని రొటీన్, ఆఫీసులు స్కూల్స్ అన్ని రొటీన్ అంట. పాపం చాలా ఫీల్ అయిపోతున్నారు అందరూ. ఇంకా ఇప్పుడైతే ఫైనల్ గా కనుమ ఎండింగ్ కి ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదు, మూవీకి అయితే వెళ్ళిపోతున్నాం. ఏం మూవీ అనుకుంటున్నారా? హనుమాన్ అండి, చాలా బాగుంది అంటున్నారు. సో ముందైతే అది చూసేసి మీకు రివ్యూ కూడా చెప్పేస్తాను. మా వాళ్ళందరూ రెడీ అయిపోయారు. వెనకాల ఎవరున్నారు? హాయిలు బాయిలు చెప్పండి.
అక్కడ ఆయండి చెప్పండి.
మూవీకి వెళ్ళొచ్చాక రివ్యూ చెప్తాను. సరే, ముందైతే అందరు హాయ్ చెప్పేశారు కదా.
ఇప్పుడైతే మేము ఏ థియేటర్కి వస్తున్నాం అనుకుంటున్నారా? ఎల్ఈపిఎల్కి అయితే వచ్చేసామండి. అక్కడైతే కొంచెం పండగ వాతావరణం కనబడేటట్టు చక్కగా అవన్నీ అరేంజ్ చేశారు. ఎంత బాగుందో చూడండి, పల్లెటూరు వాతావరణం లాగా అయితే క్రియేట్ చేశారు పైన. అండ్ బయట కూడా చాలా ప్లెజెంట్గా అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళండి, ఎందుకంటే అది చాలా రోజులు ఉంచుతున్నారు. ఎల్ఈపిఎల్లో మెయిన్ ఇలాంటి సెలబ్రేషన్స్ బాగా చేస్తున్నారనమాట. ఒకవేళ థియేటర్స్ ఎప్పుడైనా చూడకపోతే ఇలా పండగ టైంలో మీరు కనుక వెళితే అక్కడ సంబంధించిన అన్ని చక్కగా అరేంజ్ చేస్తున్నారు. మేమైతే ఎల్ఈపిఎల్కి వచ్చేసాము. మా సీట్ నెంబర్స్ చూసుకొని చెక్ చేసుకొని కూర్చుంటున్నాం అనమాట. మూవీ కూడా చాలా బాగుందండి. హనుమాన్ ఎవరైనా చూడకపోతే ఇప్పటికీ వెళ్ళొచ్చు అనమాట, అంత బాగుంది. ఇక ఫైనల్గా మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయి వస్తుంటే ఇది మా ఫ్రెండ్ అండి, ఇంటర్ నా బెస్టీ, బాగా బెస్టీ అనమాట. ఇంకా బెస్టీ అంటే చెప్పక్కర్లేదు కదా. తన పేరు శ్రీదేవి, వాళ్ళ అమ్మాయి అసలు విజయవాడలోనే ఉంటారండి. బట్ అసలు మీట్ అవ్వడం అనేది పాసిబుల్ అవ్వట్లేదు ఎవరిని. ఫ్రెండ్స్ అందరు విజయవాడలోనే ఉన్నారు, బట్ ఎవరిని కలవను. ఇలా ఎప్పుడన్నా మనం అకేషన్ వైజ్ ఎప్పుడన్నా కనపడినప్పుడు మాట్లాడడమే తప్ప అన్నట్టుంది. అంత బెస్టీ అయినా అలా అయిపోయింది అనమాట. తను ఇప్పుడు బ్యూటీషియన్ అండ్ మేకప్లు అయితే బాగా వేస్తుందండి. ఒకవేళ ఎవరికన్నా కావాలంటే చెప్పండి, నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి, నేనైతే పింక్ చేస్తాను కంపల్సరీగా. వాట్సాప్ గ్రూప్ నెంబర్ అయినా ఇస్తాను. అండ్ ఇప్పుడైతే మేము బయటకు వచ్చేసాం. వాళ్ళైతే ఇప్పుడు మూవీకి వెళ్తున్నారు, మేమైతే రిటర్న్లో ఉన్నామన్నమాట. అది కూడా మేము ఏ షోకి వెళ్ళాము, 7:38కి ఆ షోకి వెళ్ళామండి. సో 11 కల్లా కంప్లీట్ అయిపోయింది కాబట్టి అందరు జనాలు కూడా బాగా కనబడుతున్నారు అప్పుడే. ఒకవేళ ఏ 1 or 2 అయితే అంతమంది జనం కూడా ఉండేవాళ్ళు కాదు. చూశారు కదా బయట వాతావరణం అయితే బాగా ఎంత బాగుందో, ఒకసారి చూడాల్సిన ప్లేస్ లాగా, విజిట్ చేయాల్సిన ప్లేస్ లాగా అనిపిస్తుంది అనమాట. అక్కడైతే అన్ని అరేంజ్మెంట్స్ కూడా సంక్రాంతి పండగ సంబంధించినవి అన్ని పెట్టారు. ఇంకా ఫైనల్గా మేమైతే కొన్ని ఫోటోలు దిగేసి కూడా వచ్చేసాము. వచ్చేసాక మా ఇంటి దగ్గరలో ప్రభలు వెళ్తున్నాయండి. ఇలా దేవుడిని ఊరేగిస్తూ ప్రభలు తీసుకెళ్తున్నారు. అలాగే అన్ని రకాల వేషాలు వేశారు. నేను ఎప్పుడు నా చిన్నప్పుడు దసరాకే చూసేదాన్ని, ఇలా సంక్రాంతికి కూడా ఎప్పుడు చూడలేదు. సో ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట సంక్రాంతికి కూడా ఇలాగా పంపిస్తారు దేవుణ్ణి, ఇలా తీసుకెళ్తారు, ఊరేగింపు చేస్తారు అనేది నాకైతే తెలియదు. ఇప్పుడైతే ఫస్ట్ టైం, అందుకనే మీకు కూడా ఎవరికైనా తెలుస్తుందని చెప్పి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి అయితే కొన్ని వేషాలు కూడా పెట్టానన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి, అందరూ అన్ని వేషాలు చక్కగా నీట్గా వేసుకున్నారు. ఇలా మా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ సెలబ్రేషన్స్ అయితే ఇలా కంప్లీట్ అయినాయి అనమాట. నా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైతే లేదు, అందుకే మాక్సిమం అన్ని ఎడిట్ చేస్తూ పెడుతున్నాను అనమాట. ఇదండి ఈ రోజు వ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్లో ఫోటోలు కూడా యాడ్ చేస్తాను. మాక్సిమం పండగ హడావిడంతా ఆ వాతావరణం అంతా మా దగ్గర ఉన్నట్టు అలా ఫోటోలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు నచ్చుతాయి అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కూడా ఎలా ఉంది, అండ్ సంక్రాంతి భోగి సెలబ్రేషన్స్ మీరు ఎలా చేసుకున్నారు, మా ఎలా ఉన్నాయి అనేది కూడా నాతో కామెంట్ బాక్స్ చెప్పండి. మా ఫోటోలు కూడా పెట్టేస్తున్నాను, ఎలా ఉన్నాయి నా శారీ అండ్ మా వాళ్ళందరూ డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ బాక్స్ చెప్పండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.